హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ మనోజ్ రెడ్డి. ఈరోజు ఆ, మనకు టాపిక్ ఏంటంటే ఆవులు అమ్మబడును. ఆవులు మనం భారతీ డైరీ ఫామ్లో ఆవులు వచ్చినాయి. ఆవులు మీరు చూడండి. ఇక్కడ దగ్గరున్న రైతులైనా కూడా ఎవరైనా కూడా ఆవులు ఏమైనా కావాలనేది ఉంటే భారతీ డైరీని మా నెంబర్ని సంప్రదించండి. మీకు మంచి మేలి జాతి ఆవులు, మంచి బ్రీడ్ ఉన్న ఆవులు, అంటే రకరకాల ఆ, జాతుల ఆవులు మన భారతీ డైరీలో లభ్యంగా ఉన్నాయి. రైతులకు ఓ, ఒక్కొక్క ఆవును కొనాలంటే ఇప్పుడు పరిస్థితి ఏంటంటే లక్ష యాభై వేలు, లక్ష అరవై వేలు, లక్ష ముప్పై వేలు అని లక్ష పైబడే ఆవులు ఉన్నాయి. మీరు చూడండి, ఇది ఎంత మంచి బ్రీడ్ ఉన్న ఆవో చూడండి మీరు. అయితే ఇప్పుడు డైరీలో ఆవులు తెచ్చుకోకండి, కొన కొనొద్దు అని చెప్పి మనం చాలాసార్లు చెప్పినాం. ఎందుకంటే ఇప్పుడు టైం బాగాలేదు. హ్యూజ్ ఇన్వెస్ట్మెంట్ డైరీలో ఎప్పుడు కూడా చేయకూడదు. అంటే ఎక్కువ ధరతోటి ఆవులు కొని కొన్నప్పుడు ఏమవుతుందంటే రైతులు పక్క రాష్ట్ర పక్క రాష్ట్రాల నుంచి తెచ్చినప్పుడు ఏమవుతుందంటే ఒక పది ఆవులు తెస్తే దాంట్లో రెండు ఆవులు చనిపోవడం, ఇది జరిగి ఆ డైరీ ఫార్మర్స్ అన్నది లాస్లో ఉంటారు. ఎప్పుడు కూడా పక్క రాష్ట్రం నుంచి మన దగ్గరకు వచ్చినప్పుడు ఆవులు తినడానికి కొంచెం ఇబ్బంది పడతాయి. ఇబ్బంది పడ్డప్పుడు ఏమైందంటే రెండు మూడు ఆ, రోజులు తినకపోయేసరికి అది ఆవు వీక్ అవుతుంది. ప్లస్ అదేవిధంగా ట్రాన్స్పోర్టేషన్లో కూడా ఆవు వీక్ అవుతుంది. సో అట్లాంటప్పుడు బయట నుంచి తెచ్చినప్పుడు ఆవులు ఇక్కడ సెట్ అవ్వడానికి, మన వాతావరణానికి, మన మనం ఇచ్చే మేతకు, మనం ఇచ్చే దానాకు అవి సెట్ అయిపోయేసరికి పది ఆవులు తెస్తే రెండో మూడో ఆవులు చనిపోవడం జరుగుతుంది. తర్వాత అది స్ట్రెస్ స్ట్రెస్కు లోన్ అవుతుంది. ట్రాన్స్పోర్టేషన్ అవుతుంది కాబట్టి బాడీ పెయిన్స్ వచ్చి అది స్ట్రెస్కి లోన్ అవ్వడం కూడా జరుగుతుంది. సో ఎప్పుడైనా డైరీ ఫామ్ సక్సెస్ కావాలంటే మీకు లోకల్లో ఆవులు ఆ, లభ్యంగా ఉన్నాయా, లోకల్లో ఆవులు ఎక్కడైనా ఉండేది ఉంటే అవి పర్చేజ్ చేసుకోవడానికి చూసుకోండి. ప్లస్ ఇప్పుడు కూడా ఏంటంటే మిల్క్ రేట్ అన్నది పది రూపాయలు తగ్గిపోయింది కాబట్టి మీరు పక్క రాష్ట్రం నుంచి ఎట్టి పరిస్థితుల్లో ఆవులు తేకండి. బ్రోకర్లకు కూడా, ఏజెంట్లకు కూడా, పశువులు అమ్మేవారికి కూడా చెప్పేది ఏంటంటే మన దగ్గరనే ఇప్పుడు కొందరికి ఆవులు అమ్ముతారు మన డైరీ ఫార్మర్స్. కొందరు లాస్ వస్తుందని ఆవులు అమ్ముతారు. అంటే లాస్ అంటే వారికి పశుగ్రాసం లేకనో, లేకుంటే ఎండి ఎండిగడ్డి లభ్యత లేకనో, లేకుంటే వాళ్ళకి ఇంకెన్నో ఆవులు ఆ, వాళ్ళ అవసరాల కోసం, డబ్బుల కోసమో ఆ, వాళ్ళు ఆవులను అమ్ముకోవడం జరుగుతుంది. తర్వాత డబ్బులు ఉన్న తర్వాత కొనుక్కోవడం జరుగుతుంది. ఇది కామన్ ప్రొసీజర్. సరే, ఇట్లాంటప్పుడు ఇక్కడ లోకల్ ఉన్న పశువులను కొనేది ఉంటే మన పాలు అన్నది రాష్ట్రం మొత్తం మీద పెరగకుండా ఉంటాయి. ఎక్కడ కూడా ఎంత ఒక రోజు నా దగ్గర ఉన్న పాలు ఆవు ఇంకో రోజు మీ దగ్గర ఉంటుందంటే, మన గ్రామంలోనే నా దగ్గర ఉన్న ఆవును ఇంకోళ్ళు కొన్నారంటే ఇదే గ్రామంలో పాలు ఒక వంద లీటర్లు ఇచ్చేది వంద లీటర్ల పాలుగానే ఉంటాయి. కానీ ఆవు మాత్రమే మారుతుంది. అదేవిధంగా రాష్ట్రంలో కూడా అదే పరిస్థితి. ఇప్పుడు మన రాష్ట్రంలో పాల రేటు తగ్గడానికి గల కారణం ఏంటంటే మహారాష్ట్ర నుంచి, బెంగళూరు నుంచి, పంజాబ్, హర్యానా నుంచి మనం తెచ్చుకున్న పశువులు ఉన్నాయి కాబట్టి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసరికి ఇప్పుడు ఇక్కడ మన రాష్ట్రంలో పాల దిగుబడి అన్నది అత్యధికంగా పెరిగి పాలు ఎక్కువైపోతున్నాయి కాబట్టి కంపెనీలు అనేవి ధర తగ్గించడం జరిగింది. అలా కాకుండా ఉండడానికి రైతులందరూ, రైతు సోదరులారా, ఆవుల కోసం మీరు ఎక్కడికి మహారాష్ట్ర, బెంగళూరు ఎక్కడికి పోనవసరం లేదు. మన దగ్గరనే ఎంతోమంది డైరీ ఫార్మ్స్ అమ్ముతున్నారు. దాంట్లో చాలా మేలి రకం ఆవులు లభ్యతగా ఉన్నాయి, దొరుకుతాయి. ఇక్కడనే రైతుల దగ్గర దొరుకుతాయి. మీరు అంగట్లలో బయట నుంచి వచ్చిన ఆవులు కొనే కంటే ఇక్కడ వాతావరణానికి సెట్ అయిన ఆవులు కొనేది ఉంటే బాగుంటుంది. ప్లస్ మీకు అది డిస్ అది చనిపోవుడు కానీ ఇట్లా కానీ ఏది ఉండకుండా ఉంటుంది. ఈ వాతావరణంకి సెట్ అయి ఉంటుంది, ఈ దానాకు అలవాటు పడి ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఇక్కడ ఆవులు చాలా మేలు. ఇప్పుడు మనం ఒక డైరీ కొన్నాం, ఒక ఎవరో డైరీ వేరే వాళ్ళు అమ్ముతుంటే మనం కొన్నాం. మీరు చూడొచ్చు, అన్ని మంచి బ్రీడ్ ఉన్న ఆవులు. ఏ ఆవు చూసినా ప్యూర్ హెచ్ఎఫ్ ఆవులు, ఏది చూసినా కూడా లక్ష లక్షన్నర పైన పైబడే ఆవులే మీరు చూస్తున్నారు. కానీ ఇప్పుడు కొన్ని పాలు తక్కువ ఇస్తాయి, ఎందుకంటే ఇవి రెండు మూడు నెలలు పాలిచ్చే ఆవు నుంచి పాలిస్తున్నాయి కాబట్టి కొంచెం పాలు తక్కువ ఇస్తాయి. కానీ పాలు తక్కువ ఇచ్చినప్పటికి కూడా మనకు ఈ లక్షన్నరకు వచ్చే ఆవు అరవై వేలకు, నలభై యాభై వేలకు, డెబ్బై వేలకు దొరికినప్పుడు ఇది తీసుకొని ఒక సంవత్సరం రైతులు కష్టపడేది ఉంటే, అంటే ఒక సంవత్సరం అంటే పాలిస్తుంది, దాని మందం అది పాలిస్తుంది, అది ఎంత దాన అయితే తింటుందో దాని మందం అది నెక్కుకొని వస్తుంది. నెక్స్ట్ ఈతకు వచ్చేసరికి మీరు లక్షన్నర రెండు లక్షలు పెట్టాల్సిన అవసరం లేకుండా తక్కువ ధరలో ఆ ఆవును కొనుక్కునే ఏర్పాటు రైతులు, లోకల్ రైతులు చేసినప్పుడు వారికి ఏ ఇబ్బందులు లేకుండా ఉంటాయి. ఎన్నో ఏళ్ళుగా, ఒక పదమూడు ఏళ్ళుగా డైరీలో నడిపించుకుంటూ ఈ అనుభవాన్ని, ఎందుకంటే ఎన్నోసార్లు చెప్పా, బయట నుంచి వచ్చే ఆవులు తీసుకున్నప్పుడు వాటికి డిసీజెస్ ఉంటాయి. అక్కడ ఏదైనా డిసీజెస్ ఉన్నా కూడా మన దగ్గర కూడా మిగతా ఆవులు, మన ఫామ్లో ఉన్న ఆవులు, అంటే మన దొడ్డిలో ఉన్న ఆవులు వాటికి కూడా ఎఫెక్ట్ అయ్యి కొంచెం ప్రాబ్లం వస్తుంది. మంచిగా మీరు ఇప్పుడు మీకు ఆవులు కావాలన్నా, లేకుంటే ఎవరైనా ఆవులు తీసేసినా కూడా మాకు భారతీ డైరీని సంప్రదించండి. మనం ఆవులు కొనుడు జరుగుతుంది. ఇక్కడ లోకల్, ఇక్కడ ఆవులు ఇక్కడనే సర్క్యులేట్ చేస్తాం, అంటే ఇక్కడ ఆవులు ఇక్కడనే సర్క్యులేట్ చేసుకుందాం. ఎందుకంటే ఇది గవర్నమెంట్ కైనా మన మీద రైతులకు ఇంత డబ్బు కట్టియాలంటే గవర్నమెంట్ కూడా భారం ఉండొద్దు, ఇక్కడ లోకల్ డైరీలకు కూడా భారం ఉండొద్దు. అంటే మన పాలు అంటే మన పాలు మన దగ్గరనే ఉత్పత్తి కావాలి. బయట రాష్ట్రాల నుంచి వచ్చిన ఆవులు అయ్యేది ఉంటే మన దగ్గర ఉత్పత్తి పెరుగుతుంది. కాబట్టి దయచేసి బయట రాష్ట్రాల నుంచి ఆవులు రాకుండా చూసుకోండి. మళ్ళీ మనకు షార్టేజ్ అయినప్పుడు తెచ్చుకోవచ్చు, కానీ ఇప్పుడైతే పాలు ఎక్సెస్ ఉన్నాయి కాబట్టి రైతులందరూ గమనించండి. తక్కువ ధరలో ఇప్పుడు ఆవులు మీకు భారతీ డైరీలో లభ్యతగా ఉన్నాయి. మీకు నచ్చిన ఏ ఆవునైనా కూడా ఒక ఒక్కొక్క ఆవు ఒక్కొక్క రేటు ఉంటుంది, ఆవును బట్టి ధర ఉంటుంది. అది ఎన్ని పాలు ఇస్తుంది, అది ఎన్నో ఈతది, ఏంది అన్న దాన్ని బట్టి ధర ఉంటుంది. మీరు చూసి నచ్చి ఒక రెండు పూటలు ఉండి పాలు చూసుకొని మీరు ఎంపిక చేసుకోవచ్చు. ఒక్కసారి మా దగ్గర తీసుకుపోయిన ఆవును మళ్ళీ తిరిగి వాపస్ తీసుకురాదు. కాబట్టి మీరు అక్కడనే చూసుకొని రెండు పూటల, మూడు పూటల, రెండు రోజుల, మూడు రోజుల చూసుకొని మీకు నచ్చిన ఆవును సెలెక్ట్ చేసుకునే ఒక ఒక ఫెసిలిటీ భారతీ డైరీ మీకు క్రియేట్ చేస్తుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఎక్కడ కూడా రైతు నష్టపోకుండా ఉండడానికి మా సైడ్ నుంచి మేము చర్యలు తీసుకుంటున్నాం. సో ఫ్రెండ్స్, ఎక్కడ ఎప్పుడు కూడా డైరీ ఫార్మర్స్ బయట నుంచి పశువులు తెచ్చ తేకుండా ఉండండి. ఈ సమయంలో మాత్రం ఎట్టి పరిస్థితిలో బయట నుంచి పశువులు తేకండి, ఇబ్బందులకు గురవుతారు. పక్క రాష్ట్రం నుంచి పశువులు వచ్చినప్పుడు చాలా ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంది. మన దగ్గర పాల ఉత్పత్తి ఇప్పటికే అధికమై.